Foodies, welcome back to my channel. మనకు ఒక అలవాటు ఉందండి, టీతో ఏదో ఒకటి నంచుకొని తినడం అలవాటు అనమాట. సో మా పిల్లల కోసం అయితే నేను కారపూస అవన్నీ చేశాను. రోజు అవే తిని బోర్ కొడుతుంది. సర్లే ఈరోజు ఏం చేసుకుందామా అని అన్నీ వెతుకుతున్నాను. ఇదిగోండి గొట్టాలు, అప్పడాలు ఇవన్నీ ఉన్నాయి, కానీ సరే కొత్తగా ట్రై చేద్దామని అప్పుడు కనిపించాయండి శ్రీకాకుళం అప్పడాలు అనమాట. శ్రీకాకుళం అప్పడాలు అయితే తీసుకొని దీంతో మనము చాట్ చేసుకుందాము, పాపడ్ చాట్ అనమాట. ఇదిగోండి శ్రీకాకుళం అప్పడాలు, దీంట్లో నువ్వులు అవి ఉంటాయండి. దీనికోసం అయితే మనము ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, టమాటా కొంచెం కట్ చేసుకొని రెడీగా పెట్టేసుకుందాము చాట్ చేసుకోవడానికి అనమాట. ఎలాగో మనకి సేవ్ ఉంది కాబట్టి ఈ అప్పడాలని వేపేసుకుందాం. ఇదిగోండి ఇవి నూనెలో వేస్తే మనం మామూలు అప్పడాలలాగా అయితే పొంగవు, ఇవి ఎలా వేస్తే అలాగే ఉంటాయి అనమాట. దీంతో చాట్ అయితే బాగుంటుంది. సో ఇదిగోండి ఆయిల్ అయితే హీట్ చేసుకుంటున్నాను. బాగా వేడెక్కకైతే వేద్దాము అప్పడం. నూనె అయితే కాగిపోయింది. సో అప్పడం అయితే వేసేసుకుందాము. చూసారా, ఇది పెద్దగా అవ్వదు, అలాగే ఉంటుంది అనమాట. సో దీనికైతే చాట్ చాలా బాగుంటుంది. ఇంత ఇంతేనండి. ఇంకా దీన్ని తీసేసుకుందాము. ఇదిగోండి ఇప్పుడు వేయించుకున్న పాపడ్ పెట్టేసుకుందాము. అలాగే దీనికోసము చిల్లీ సాస్ చేసుకుంటే గ్రీన్ చట్నీ చేసుకోవచ్చు మనం, ఇన్స్టెంట్ కదండి. ఇంకోండి టమాటా కెచప్పు, అలాగే కొంచెం ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఇంతేనండి సేమ్. ఇదిగోండి కారపూస మా పిల్లల హాస్టల్కి అయితే చేసి పెట్టానండి. అందులో కొంచెం ఉంచుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఫస్ట్ గ్రీన్ చట్నీ అండి, ఇది అప్లై చేసుకున్నాము. అలాగే టమాటా కెచప్ రెండు కలిపి వేసుకొని అప్లై చేసుకుందాము మొత్తం. ఇంకోండి అప్పడానికైతే మొత్తం అప్లై చేసేసాము. అదేనండి శ్రీకాకుళం అప్పడం అనమాట. సో దాని మీద కొంచెం ఉల్లిపాయలు, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. స్పైస్ ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. మొత్తం అంతా వేసుకుందాము. టమాటాలు కూడా అలాగే చిన్ని చిన్ని ముక్కలు కట్ చేసుకున్న టమాటాలు. భలే చూడటానికి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. చూద్దాం టేస్ట్ ఎలా ఉంటుందో.
ఇలాగా మొత్తం అప్లై చేసుకుందాం మనం కట్ చేసుకున్నవన్నీ నేను. అలాగే పైనుంచి కొంచెం కొత్తిమీర అండి, కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని, అలాగే చాట్ అన్నాం కదండి, మరి చాట్ లేకపోతే ఎలాగా, ఎవరెస్ట్ వారి చాట్ మసాలా అయితే కొంచెం పైనుంచి ఇలాగా స్ప్రింకిల్ చేసుకుందాము, చాట్ మసాలా అనమాట. ఇప్పుడు కారపూస ఇలా పైనుంచి వేసేసుకుందామండి. మనకి ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ పైనుంచి కొంచెము గ్రీన్ చట్నీ అలాగే టమాటా కెచప్ రెండు వేసుకోవాలి, చాలా బాగుంటుంది. జస్ట్ అలాగ అక్కడక్కడక్కడ డ్రాప్స్ అనమాట. ఇప్పుడు నిమ్మరసం వేసుకోవాలి. ఇదిగోండి, నిమ్మకాయ కట్ చేసుకునే లోపు ఇవన్నీ తీసేసి క్లీన్ చేస్తాను అనమాట. So last and final touch అనమాట. నిమ్మరసం అలాగా పిండుకుందాము చక్కగా. రెడీ అయిపోయింది చాట్, పాపడ్ చాట్ అయితే రెడీ అయిపోయింది. సో నేను తినేసి టీ అయితే తాగేస్తాను అనమాట. మీరేం చేయాలి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో దీన్ని టేస్ట్ చేద్దాము. చూసారు కదా సౌండ్ బా సూపర్ ఉందండి, అసలు చాలా బాగుంది. Please like, share, subscribe. Bye.